ధికారులకు పంచాయతీ కార్యదర్శులు పత్రిక నేతలకు అందరికీ స్వాగతం సుస్వాగతం ఈ సమావేశానికి మన నియోజకవర్ సాలు ఎమ్మెల్యే మేడం గారు కూడా మధ్యలో వచ్చి జాయిన్ అవుతాను అంతవరకు ఈ సమావేశాన్ని కొనసాగిద్దాము ஏழு <US> சாஸ்திர <Jahre> <Nerd> Terima kasih. Thanks. మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు కావస్తా ఉంది ప్రతి నెల కూడా మనం ఈ సభ పెట్టుకొని స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద అధికారులు కూడా మనకి అందుబాటులో ఉండి పనిచేసే విధంగా కూడా ప్రజలు ఇచ్చినటువంటి పీటీఆర్ఎస్ ఏదైతే క్రీవియన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఒకటికొకటిగా తెచ్చు తీర్చుకుంటూ ముందుకు వెళ్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది కానీ ఇందులో కూడా ఎక్కువ శాతం మనకి రెవెన్యూ ఇష్యూస్ రావడము మనము గమనిస్తా ఉన్నాము కలెక్టర్ గారి దృష్టి కూడా ఇది తీసుకెళ్లడం జరిగింది ఏవైతే రెవెన్యూ ఇష్యూస్ మండల వ్యాప్తంగా ఉన్నాయో ఎంఆర్ఓ గారు కూడా ఐదు నెలలు అయింది ఎమ్ గారు వచ్చి నెల మండలం కొంచెం మంది పరిశీలిస్తా ఉన్నారు డీటెయిల్స్ అన్ని తెచ్చుకుంటా ఉన్నారు చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే ఆ దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నాము గత కొన్ని రోజుల నుంచి కూడా బాధ్యక అందుబాటులో లేని పరిస్థితిని మనం చూసాము దాన్ని కూడా మేడం తీసుకెళ్లి చెప్తా ఉన్నాము ఇప్పుడున్న సమస్యలు ఏవైతే మనము సచివాలయంలో సిబ్బంది అవైలబుల్ లేదు చిన్న పెన్షన్ అప్లై చేసుకోవడానికి కూడా అనంటూస్తాం కొన్ని నార్మల్లో జరిగినటువంటి సందర్భాలు ఇవన్నీ కూడా నా దృష్టికి వచ్చాయమ్మా సచివాలయం సిబ్బంది కరెక్ట్ గా వాళ్ళ టైం కి నైన్ ఓ క్లాక్ ఎయిట్ ఓ క్లాక్ వాళ్ళ నైన్ ఓ క్లాక్ అండి టెన్ టెన్ ఓ క్లాక్ షార్ప్ వాళ్ళు అక్కడ ఉండేలాగా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి తర్వాత బ్రేక్ టైమ్ లో యూజువల్ ఉంటుంది ఈవినింగ్ వాళ్ళ టైం అయ్యేంత వరకు కూడా అక్కడ ఉండాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే అని నెక్స్ట్ టైం నాకు సచివాలయం సిబ్బందికి సంబంధించి ఆఫీసర్ ఎవరికూ అందుబాటులో లేరనే మాట రాకుండా మీరు డెఫినెట్ గా చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాము ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఎవరు పని చేయలేదు పనిచేసే పరిపాలన వచ్చింది ప్రజలకి మీరు ఇంకా అధికారంలో ఎలా ఉన్నారనంటే ఈ మామూలే అనే ఒక యాటిట్యూడ్ తో కొంతమంది ఉన్నారు అందరూ కాదు కొంతమంది ఇంకా ఆ బిహేవియర్ తో ఉండటం గమనిస్తా ఉన్నాము వాళ్ళు కూడా కొంచెం మారి ప్రజా సమస్యల మీద రెస్పాన్సిబుల్ గా తీసుకుంటే ఇంకా బాగుంటుందని కూడా ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను ఇంకా సమయం కూడా కావంది టైం అవుతా ఉంది అండ్ పోలీస్ సిబ్బంది వారు కూడా నాకుల మండలంలో చాలా మంచిగా మీరు వర్క్ చేస్తున్నారు ఇప్పుడు కొత్తగా జరిగినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఇసుమా ఇజమా ముస్లిం మైనారిటీ గ్యాదరింగ్ జరిగిందో చాలా బాగా చేశారు ఎక్కడ కూడా ఎందుకంటే నాగల మండలంలో ఇక్కడ టెక్స్ ఎక్కువ జరుగుతా ఉన్నాయి రాబరీ ఎక్కువ జరుగుతుందని మార్కెట్ ప్రదేశాల్లో చాలా మంది కూడా చెప్తా ఉన్నారు కానీ కూడా మీరు విజిలెన్స్ పెట్టించి కెమెరాస్ కానీ అవన్నీ కూడా కొంచెం ప్రతిష్ట చేయడం వల్ల ఆ రాబరీ స్కూల్ కూడా తగ్గించడం జరిగిందని కూడా ప్రజలు కూడా కొంచెం చెప్తా ఉన్నారు సో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎక్కడ ఏ సమస్య అయినా కూడా అర్ధరాత్రి అయినా కూడా మనకు అందుబాటులో ఉండే విధంగా కూడా పనిచేయడము చాలా మంచి సందర్భంగా నేను వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను ఇంకా ఏవైనా మన దృష్టికి రావాలంటే దయచేసి ఎంఆర్ఓ గారు మీ అవైలబిలిటీ చాలా అవసరం అండి ఇప్పుడు ఉన్నటువంటి సమయాల్లో రెవెన్యూ కి సంబంధించిన ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం ఓపిక్ గా ఉన్నటువంటి గ్రీవియన్సెస్ ని కూడా రెస్పాన్సిబుల్ గా రెస్పాన్సిబుల్ గా ఇచ్చే విధంగా మీరు కొంచెం చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాను అండ్ ఇప్పుడు ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు